హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది. మరి సమ్మర్ వచ్చేస్తే మనం ఏం చేస్తాం? ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకోవడం మొదలు పెడతాం. అలాగే ఈరోజు నేను మీకు నిల్వ ఆవకాయ ఎలా పెట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం కేజీ మామిడికాయలు అనేది తీసుకుందాం. బాగా వాష్ చేసి శుభ్రంగా తుడిచి ఆరబెట్టిన తర్వాత అవి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. ఇంకా దీంట్లో ఆయిల్ కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఆవాలు, నేను ఆవాలు 2 కప్స్ తీసుకున్నాను. చిన్న టీ కప్స్తో 2 కప్స్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించి తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది దీంట్లో మిక్స్ చేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత ఇలాగే పక్కా కొలతలతో తీసుకుంటే కనుక టేస్ట్ అద్భుతంగా వస్తుంది. వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే నా సామిరంగా మామూలుగా ఉండదు, మరి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా దీంట్లో సాల్ట్ వచ్చేసి 1.5 తీసుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను పిండి వేసానో అదే కప్పుతో 1.5 సాల్ట్ తీసుకున్నాను. అండ్ కారం వచ్చేసి 2 కప్స్, మళ్ళీ కారం కూడా సేమ్ సేమ్ కప్తో 2 కప్స్ నేను కారం అనేది వేసుకున్నాను. ఇలాగే దీంట్లో ఆయిల్ వచ్చేసి హాఫ్ కిలో ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ ఎంత బాగా ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేను నార్మల్ ఆయిలే మిక్స్ చేశాను. రీఫండ్ ఆయిల్ వేసుకున్నాను. ఫ్రీడమ్ నేను ఆ ఆయిల్ ఎక్కువగా యూజ్ చేస్తానని నేను అదే వేసుకున్నాను. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. ఆవకాయ మీరు పెట్టుకున్న తర్వాత టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఇలాగే నా వీడియోస్ మీకు బాగా నచ్చి ఎంకరేజ్మెంట్ కూడా చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి కారం 2 కప్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏమైనా మనం సొంతంగా ఆవకాయ పెట్టుకుంటే ఆ టేస్టే వేరు. బయట కొన్న తర్వాత వాళ్ళు ఏ ఆయిల్ వాడతారు అనేది కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ బాగాలేదు బయట. దాన్ని బట్టి మనం ఇంట్లో పెట్టుకోవడమే చాలా అంటే చాలా బెటర్. దానికోసం సమ్మర్ కూడా వస్తుంది మనం ఆవకాయలు పెట్టుకోవడం కోసమని. ఏదైనా ఆవకాయ అన్నం అంటే మామూలుగా ఉండదు కదా మరి, ఏమంటారు ఫ్రెండ్స్? ఆవకాయ అమ్మ అలా ఉంటుంది మరి మనతోని. ఇలా 2 డేస్ నేను పక్కన పెట్టేసుకున్నాను. కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి నేను పక్కన పెట్టేసుకున్నాను. 2 డేస్ తర్వాత ఆవకాయ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాం. నేను 2 డేస్ తర్వాత వీడియో కూడా తీసి మళ్ళీ దీంట్లో పెట్టడం అయితే జరిగింది. 2 డేస్ తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందా, సూపర్ కదా.